ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. మరి వాస్తు అనేటువంటి విషయానికి మనం కొత్త విషయం తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉంటుంది, మనం ఇల్లు కొనుక్కోవాలి అంటే ఏ దిక్కు చూడాలి? కొంతమంది తూర్పు నప్పుతుంది, కొంతమందికి పడమర, కొంతమందికి దక్షిణం, కొంతమందికి ఉత్తరం. అయితే దిక్కులు చూసేటప్పుడు వారి యొక్క పేరును బట్టి చూడాలా, నక్షత్రాన్ని బట్టి చూడాలా అనే సందేహం ఉంటుంది. పూర్వకాలామృత గ్రంథాదుల్లో నక్షత్రాలంటే రాసులను బట్టి కూడా చూసేవారు. అయితే ఈ యొక్క మీమాంస ప్రాచీనమైనటువంటి మహర్షుల్లోనే ఏర్పడింది. ఇది నక్షత్రాన్ని బట్టి చూడాలా, పేరుని బట్టి చూడాలా అనే సందేహం వచ్చేటప్పటికీ పేరును బట్టి చూడాలనే సిద్ధాంతమే ప్రధానమైంది. ఎందుచేత అంటే మన గృహం ఫలానా వెంకటరామయ్య గారి ఇల్లు అంటారు తప్ప అశ్విని నక్షత్రం వారి ఇల్లు అని అనరు కదండి. అంటే ఊరికే మీకు అర్థం అవడం కోసం చెప్పాను. అందుచేత మనం ముఖ్యంగా మన యొక్క పేరును బట్టి ఆ సింహద్వారం నప్పుతుందో లేదో చూసుకుని వెళ్ళడం చాలా మంచిది. అయితే ఈ సింహద్వార విషయంలో ఏం చేశారంటే వర్గల కింద విభజించారు. అవర్గ ఆ నుండి అమ్మహ వరకు, కవర్గ కాకగ చవర్గ చ ఇని, టవర్గ టాటడ న, తవర్గ తాత న, పవర్గ పాప బ మ, యవర్గ శవర్గ అని. అంటే ఇలా వర్గల కింద విభజించి ఒక్కొక్క వర్గకి వారి యొక్క స్వస్థానంగా చెప్పారు. ఉదాహరణకి అవర్గ అన్నాం అనుకోండి, అమ్మహ వరకు తూర్పు అన్నారు, వారికి పడమర నప్పదు అని. అంటే ఆరో స్థానం శత్రుస్థానంగా స్వీకరించి ఒక దిశ నప్పదు, మిగిలిన మూడు దిశలు నప్పుతాయని తేల్చి చెప్పారన్నమాట. అంటే అవర్గ వారికి పడమర దిక్కు నప్పదు. ఇలా అవర్గ తర్వాత కవర్గ వాళ్ళకి ఆగ్నేయం, తర్వాత చవర్గ అంటే దక్షిణం, టవర్గ నైరుతి. ఇలా ఈ విధంగా వాళ్ళకి వర్గాలు విభజించి అప్పుడు వారికి శత్రువర్గ స్థానాన్ని వారికి నప్పదు అని తెలియజేశారు. కాబట్టి మనం ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ మనం పంచాంగాల్లో కానీ మన గురువులను కానీ తెలుసుకుని తెలుసుకుని మన నిర్ణయం తీసుకోవాలి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. దీంట్లో భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. అంటే మన ఇంట్లోకి వెళ్ళేది లెక్క, ఇంటి నుంచి బయటకు వచ్చేది లెక్క అని అనేక రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. కాబట్టి దిక్కు అనేది చాలా ప్రధానమైనది. శత్రుక్షేత్రంలో కనుక మనం నివాసం ఉన్నట్లయితే అనేకమైన సమస్యలు, ఇతిబాధలు మనకి ఏర్పడతాయి. కాబట్టి తగిన నిర్ణయం తీసుకుని నప్పిన దిక్కులో మాత్రమే ఉన్నట్లయితే దశ దిశ అన్నట్లుగా మన యొక్క అభివృద్ధి ఉంటుంది. కాబట్టి పేరును బట్టే మనం చూడాలి. దీని మీద మరింత వివరణ మళ్ళా ఇంకో ఎపిసోడ్లో మనం తప్పకుండా చెబుదాం. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ కానివారు అవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ అయిన వారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ మరిన్ని వాస్తు విశేషాల గురించి మనం కంటిన్యూగా చెప్పడం జరుగుతుంది. చూడండి. స్వస్తి.